Hello friends, welcome to ELIP property. Friends, మన uppal metro station నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు సిక్స్టీ ఫీట్ అప్రోచ్ రోడ్ తోటి బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ హెచ్ఎండిఏ అప్రూవ్డ్ అపార్ట్మెంట్లో మనకు ప్రజెంట్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. అండ్ అపార్ట్మెంట్కి అప్రోచ్ రోడ్ కూడా మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశాను. ఈ అపార్ట్మెంట్కి మనకు గ్రౌండ్ లెవెల్ మొత్తం కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. వాచ్మెన్కి సంబంధించిన రూమ్ కూడా గ్రౌండ్ లెవెల్లోనే కన్స్ట్రక్షన్ చేశారు. మీకు ఇప్పుడు పార్కింగ్కి సంబంధించిన ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ అపార్ట్మెంట్ ల్యాండ్ ఏరియా వచ్చేసి థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ అండి. వెయ్యి గజాల్లో ఈ అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. కాంపౌండ్ వాల్కి అపార్ట్మెంట్కి కన్స్ట్రక్షన్ గ్యాప్ అనేది మీకు వీడియోలో చూస్తున్నారు. ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇందులో మనకు టోటల్ ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఉంటాయండి అపార్ట్మెంట్లో. ఈచ్ ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. ఫేసింగ్ వైజ్గా చూసుకుంటే ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అవుతుంది. ప్రజెంట్ మీకు ఫ్లోర్ వైజ్గా ఏదైతే మనకు త్రీ ఫ్లాట్స్ యొక్క ఫ్లోర్ ప్లాను క్లియర్గా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కారిడార్ స్పేస్ నుంచి మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లాట్ ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న ఫ్లాట్ అండి. మొత్తం మనకు త్రీ ఫ్లాట్స్, త్రీ బిహెచ్కే ఫ్లాట్సే. తక్కువ బడ్జెట్లో మనకు మెట్రో స్టేషన్కి నియర్ బైగా త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషను చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మీకు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి twelve eighty eight square feet అండి. పన్నెండు వందల ఎనభై ఎనిమిది స్క్వేర్ ఫీటు. ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేసు. అపార్ట్మెంట్ సరౌండింగ్ లొకాలిటీలో మోస్ట్లీ మనకు stand alone semi gated apartments community ఉన్న లొకాలిటీ అండి. అండ్ సెట్ బ్యాక్స్ కూడా సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూమ్, మోస్ట్లీ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. Living area, dining space, kitchen, utility space, common washroom, two bedrooms ఇంతసేపు కవర్ చేశాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ బాల్కనీ ఏరియాని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఎంత బెడ్రూమ్.
ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ మీరు వీడియో కంటిన్యూషన్లో ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన three B H K floor plan and west facing సంబంధించిన త్రీ బిహెచ్కే ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు ఇదే వీడియోలో కవర్ చేస్తానండి. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది కారిడార్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఇప్పుడు త్రీ ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన త్రీ బిహెచ్కే ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నామండి. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. చూడండి, మనకి వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఇది కిచెన్కి సంబంధించిన ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఈ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు thirteen sixty eight square feet అండి, పదమూడు వందల అరవై ఎనిమిది స్క్వేర్ ఫీటు. ఇదంతా living area, single window provide చేశారు. Living area, dining space, dining space దగ్గర మనకు సిట్అవుట్ బాల్కనీ ఉంది. ఇది కామన్ వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఇది first bedroom, single window provide చేశారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. ఈ త్రీ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్ పోర్షన్లో టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. ఒక బెడ్రూమ్కి మాత్రమే మన కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది సెకండ్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. మోస్ట్లీ వాష్రూమ్స్ అని మనకి వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారండి. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు గ్రౌండ్ లెవెల్లో car parking స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ల్యాండ్ షేర్ వచ్చేసి ఫ్లాట్ సైజుని బేస్ చేసుకొని సిక్స్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ లేదా సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ లేదా సిక్స్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ అనేది మనకు వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు ల్యాండ్ షేరు. అండ్ మనకి లేఅవుట్ కూడా అప్రూవల్ వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్లో మనకు sixty feet road approach road తోటి ఈ అపార్ట్మెంట్ అనేది కూడా హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. Brand new apartment. Master bedroom సంబంధించిన attached washroom, bedroom size cover చేస్తున్నాను. Thirteen sixty eight square feet అండి, పదమూడు వందల అరవై ఎనిమిది స్క్వేర్ ఫీటు. నెక్స్ట్ మీకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. ఈ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి thirteen fifty one square feet అండి, పదమూడు వందల యాభై ఒకటి స్క్వేర్ ఫీటు. ఫ్లాట్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఇదంతా కిచెన్కి సంబంధించిన ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఈ కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి.
ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మరి ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఆల్మోస్ట్ మనకు ఒక ఫ్లోర్లో ఏవైతే త్రీ ఫ్లాట్స్ ఉన్నాయో ఆ ఫ్లాట్స్ యొక్క అన్ని ఫ్లోర్ ప్లాన్స్ ఒకే వీడియోలో మీకు క్లియర్గా కవర్ చేస్తున్నానండి. పర్సన్ నీడ్ని బట్టి ఈస్ట్ వెస్ట్ నార్త్ ఫేసింగ్లో వాళ్ళ వాళ్ళ చాయిస్ తగ్గట్టుగా ఫ్లోర్ ప్లాన్ ఓకే అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ షేర్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇన్ కేస్ ఫర్దర్ డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ మీరు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇది ఫస్ట్ బెడ్రూమ్, దానికి సంబంధించిన washroom. West facing three B H K ఫ్లాట్లో కూడా టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ డైనింగ్ స్పేస్ దగ్గర సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ సెకండ్ బెడ్రూమ్, ఈ బెడ్రూమ్కి వాష్రూమ్ వచ్చేసి కామన్గా ప్రొవైడ్ చేశారండి. ఈ కామన్ వాష్రూమ్. నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్ కాబట్టి. అండ్ మనకి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. అండ్ మనకి north facing twelve eighty eight square feet, east facing thirteen sixty eight square feet, west facing thirteen fifty one square feet అండి. G plus five floors construction. మనకు uppal metro స్టేషన్కి త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్లో G plus five floors construction, each ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో మనకు fifteen ఫ్లాట్స్ ఉన్నాయి. ఈ సెట్ బ్యాక్స్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. చుట్టూ కాంపౌండ్ వాల్ చుట్టూ గ్రీనరీ డెవలప్ చేస్తున్నారండి. మున్సిపల్ వా మున్సిపల్ వాటర్ కనెక్షను, ఇండివిజువల్గా మనకు బోర్ వాటర్ ఫెసిలిటీ రెండు అవైలబుల్ ఉన్నాయి. అండ్ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు కామన్ వాల్స్ లేవండి, ఇండిపెండెంట్గా మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లాట్ ఫ్లాట్ ఫ్లాట్కి మధ్యలో సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇదంతా పార్కింగ్ సంబంధించిన ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.